Welcome to MANA TV news.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థపై జగన్ మీడియా సాక్షి అక్కసు వెళ్లగక్కుతుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం తన స్వగృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలోని విద్యా సంస్థలతో పాటు ఎమ్మిగనూరులోనూ ఈ ఏడాది ప్రవేశాలు తగ్గాయంటూ సాక్షి పేపర్ అసత్య కథనాలను వండి వార్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదాత సుఖీభవపై సాక్షి మీడియా చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని ప్రజలను కోరారు. పన్నులు కట్టేవాళ్లు, ఉద్యోగస్తుల్లో కొందరికి మినహా దాదాపు అర్హులైన అందరికీ సుఖీభవ విడుదల చేశామని తెలిపారు. మద్యం కుంభకోణంలో అందరి వేళ్లు తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయని పక్కాగా సాక్ష్యాధారాలు సేకరించి ప్రభుత్వం సరైన సమయంలో చర్యలు తీసుకుంటుందని తెలిపారు. నాడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పైసా అవినీతి లేకున్నా 52 రోజుల పాటు చంద్రబాబుని జైలు పాలు చేసి రాక్షసానందం పొందారన్నారు. 2008లో ఎమ్మిగనూరులో డ్రైనేజీ పనులకు ప్రభుత్వం 36 కోట్లు విడుదల చేసినా నాటి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పనులు చేయించలేకపోయారని విమర్శించారు. 2014లో తాను గెలిచాక 95% డ్రైనేజీ పనులు పూర్తి చేశామని వెల్లడించారు. 2019 ఎన్నికల్లో గెలిచిన కేశవరెడ్డి అవే పనులకు మళ్లీ 26 కోట్లు కావాలని నాటి ఆర్థిక మంత్రి బుగ్గనని కోరినా రూపాయి కూడా విడుదల చేయలేదని గుర్తు చేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి క్యాన్సర్ గడ్డ జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ ఏదైతే ఉందో పత్రిక మీడియా అంటే రాజ్యాంగంలో అత్యంత గౌరవప్రదంగా ఈ యొక్క పత్రికలు ప్రజలకు నిక్కచ్చిగా నిజాయితీగా వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితి ఉన్నటువంటి మన భారత రాజ్యాంగంలో ఈరోజు ఒక క్యాన్సర్ గడ్డగా రాష్ట్రానికి తయారైన జగన్మోహన్ రెడ్డి ఒక కరోనా వైరస్ లాంటి ఒక సాక్షి పత్రికను పెట్టుకొని, సాక్షి ఛానల్ని పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఏ రకంగా అంటే ఈరోజు ఉదాహరణ మీకు చూపుతున్నా. మొన్న సాక్షి మెయిన్ పేజీలో వస్తుంది, ఇంటర్మీడియట్ సగం దాటని ప్రవేశాలు, ప్రభుత్వ కాలేజీలో చేరడానికి ఇష్టపడని విద్యార్థులు. దాంట్లో కొసమెరుపు ఏమంటే వాళ్ళ దురదృష్టం మన ఎమ్మిగనూరు గురించి రాశారు.
ఎమ్మిగనూరులో గత ఏడాది 275 మంది విద్యార్థులు చేరితే ఈ ఏడాది 182 మంది మాత్రమే చేరారు. ఇక్కడ 96 మంది తగ్గిపోయారు. కర్నూలు జిల్లాలో 16 కాలేజీల్లో ఇదే దుస్థితి. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఈ పేపర్లో ఫస్ట్ పేజీలో వచ్చినటువంటి వార్త వివరంగా ఒక తప్పుడు ప్రచారం చేస్తూ చెప్పడం జరిగింది. అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఏ రకంగా ఈ విద్యా వ్యవస్థను మొత్తం గతంలో నాడు నేడు పేరు మీద దోపిడీ చేసినటువంటి ఆ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రంగాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ విద్యార్థుల యొక్క విద్యార్థినుల యొక్క ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా చేసిన చర్యల్లో భాగంగా మీరు చూస్తే ఈరోజు ఆ పేపర్కు తగ్గట్టుగా డేటా, ఇది వాస్తవమైన డేటా. ఇదే పేపర్లో ఎమ్మిగనూరు కాలేజీల్లో ఏదైతే మీరున్నటువంటి గోనెగండ్ల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో 238 మంది గత సంవత్సరంలో స్టూడెంట్ ఉంటే 2025-26కి 264, 26 మంది విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే నందవరం 126 మంది విద్యార్థులు ఉంటే 2025-26కి 130 మంది, అంటే దగ్గర దగ్గర నలుగురు విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur government junior college for girls ఎమ్మిగనూరులో 550 మంది విద్యార్థులు ఉంటే పోయినసారి 2025-26కి 712 మంది విద్యార్థులు, అంటే దగ్గర దగ్గర మీకు 162 మంది విద్యార్థులు అధికంగా ఉన్నారు ఈ సంవత్సరం. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur Vaishnavi junior college Yemmiganur, ఇది ప్రైవేటులో 448 విద్యార్థులు గత సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం 2025-26కి 585 మంది, అంటే దగ్గర దగ్గర 137 మంది విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడకు APRJC junior college girls Banavasi, గత ప్రభుత్వంలో అంటే మనకు గత సంవత్సరంలో 580 మంది ఉంటే ఈరోజు 739, అంటే 159 మంది. అదేవిధంగా global junior college Gudekal road ఎమ్మిగనూరులో 322 మంది ఉంటే 426, 103 మంది. ఇది నేను తెప్పించింది, ఇది ఒక రికార్డ్, గవర్నమెంట్ రికార్డ్. మన ఎమ్మిగనూరులో ఎక్కడ పెరిగారు, ఎక్కడ తగ్గారు అనే దాని మీద ఇన్ని వందల మంది ఈరోజు విద్యార్థులు అధికంగా జూనియర్ కాలేజీలో ఉంటే ఏం రాస్తారు మీ పత్రికలో? రాష్ట్ర ప్రజల్ని ఎమ్మిగనూరు ప్రజల్ని, అదేవిధంగా కేవలం నేను అందుకే అన్నాను ఒక కరోనా వైరస్ లాంటి పత్రిక, వాస్తవాలని అవాస్తవాలుగా చూపుతూ ఆఖరికి జడ్జిమెంట్లని అదే రకంగా ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఇంకొక రాష్ట్రం ఇంకొక రకంగా చూపే ప్రయత్నం చేయడం, ఒక విష ప్రచారం చేయడం. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ఈ పేపర్ పెట్టుకొని మీరు ఈ రకంగా ఒక హెడ్లైన్స్లో వచ్చినటువంటి వార్తని నేను విత్ గణాంకాలతో పాటు చూపుతున్నా. ఇక్కడ జరిగినటువంటి ఏ రకంగా మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి అదే విధంగా ఇక్కడ చూస్తే ఈరోజు ఇది అయిపోయింది. నిన్న సాక్షి పేపర్, సుఖీభవ అన్నదాతకు వాత 7 లక్షల మందికి అని చెప్తారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్లో కూడా ఈ తప్పుడు వార్తలు రాసేటువంటి పరిస్థితి ఈ పేపర్ ద్వారా తప్పుని నందిని పందిగా చూపడం, పందిని నందిగా చూపడం, ఈ రకమైనటువంటి వ్యవహారం మీడియా రంగంలో ఈ రకంగా పేపర్లు కూడా వాడుకుంటూ తప్పుదోవ పట్టించడం ఎంత దారుణం. ఈరోజు స్పష్టంగా సూపర్ 6 హామీల్లో అన్నదాత సుఖీభవకు రైతులకు ఏం చెప్పాం? 10 సెంట్లు ఉన్నటువంటి ఎవరైనా కూడా ఈరోజు అర్హులు. మినిమం 10 సెంట్లు ఉండాలి. ఎక్కడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఇంకొక రకమైన ఏదైతే ఆదాయం ఉన్న రైతులు తప్ప కౌలు రైతులకు ఇస్తామని చెప్పాం. రేపు కౌలు రైతులకు రెండో విడత కింద మళ్ళీ ఇస్తున్నాం. మొన్న ఇచ్చినటువంటి దాంట్లో మీరు చూస్తే ఈరోజు స్పష్టంగా దాదాపు ఒక ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే 26 కోట్ల రూపాయలు రైతుల మండల వారీగా మీరు చూస్తే ఎమ్మిగనూరు, గోనెగండ్ల మండలం, నందవరం మండలం 38,318 మంది రైతులకు ఈరోజు వాళ్ళ అకౌంట్లలో మొదటి విడత కింద పడ్డం జరిగింది. స్పష్టంగా చెప్పాం మేము 7,000 7,000 అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని కలుపుకొని 20,000 ఇస్తామని చెప్పి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద చెప్పిన హామీని నెరవేరుస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు రైతులకు ఈరోజు చేసేటువంటి కార్యక్రమాల మీద విషయం చెబుతారు. అదే రకంగా మీరు ఈరోజు కాలేజీలకు సంబంధించిన తప్పుడు వార్తలతోటి విషయం చెబుతారు. మీరు ఏ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు, ఈరోజు మా నియోజకవర్గం కానీ మా ఎమ్మిగనూరు ప్రజలకు నేను ఆశ్చర్యపోయిన మొన్న చూసి ఏ రకంగా జరిగిందని చెప్పి. అదేవిధంగా ఈరోజు వీళ్ళ అజెండా ఏంటి? జరిగిన మంచిని చెడుగా చూపడం. ఈరోజు పెన్షన్ గత ప్రభుత్వంలో మేము అధికారంలో లేని రోజున భర్త చనిపోతే కనీసం భార్యకు పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు, నరకం చూశారు. ఇదే ఎమ్మిగనూరులో దాదాపు 467 మంది పెన్షన్లు మళ్ళీ కొత్తగా స్పౌస్ పెన్షన్స్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటున్నప్పుడు చనిపోయినటువంటి వాళ్లకు వెంటనే ఇవ్వడం జరిగింది. 467 మంది. వీళ్ళందరూ ఉసురు పోసుకున్నది మీరు కదా.
గత ప్రభుత్వంలో ఈరోజు మీరు కదా చేసినటువంటి తప్పిదాలు. మరి అదే రకంగా కేవలం ఈరోజు మసిపూసి మారేడుకాయ చేయడం, మేము బట్ట కాల్చి మొహం మీద వేస్తే మీరు తుడుచుకోండి, ఆ మరకలు మీకు పడతాయని చెప్పడం. ప్రత్యేకంగా నేను చెప్పినట్టుగా ఒక క్యాన్సర్ వ్యాధి ఎట్లాగైతే వ్యాపిస్తుందో, ఒక కరోనా వైరస్ ఎట్లాగైతే వ్యాపిస్తుందో, ఈరోజు మనం ప్రజలకు చెప్పకపోతే ఈ వైరస్ కూడా తప్పు వార్తలు రాయించి ప్రచురించి ప్రజలు తప్పు పట్టే. నేను చూసాను, నేను ఎక్కడో ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీలో ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కొంతమంది మాట్లాడినారు ఇక్కడ మున్సిపాలిటీ. నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే మీరు గురువింజ కింద నీతి నేను ఎప్పుడు చెప్తాను, మీ ఎంత కింద నలుపు ఉందో మీకు అర్థం కాదు ఏం జరిగింది. ఈరోజు మళ్ళా పాత్రికేయ మిత్రులకు ఎమ్మిగనూరు కూడా చెప్పాల్సిన బాధ్యత, ఎందుకంటే నేను చూసిన తర్వాత నాకు అనిపించింది వీళ్ళు మారరు, ఇంకా కూడా కొంచెం బుద్ధి రాకపోతే ఏం జరిగింది ఎమ్మిగనూరుకి, ఎంత నష్టపరిచారు అనేది కూడా అర్థం కాదు. ఇది GO number MS number 66. ఇది ఎప్పుడంటే ఇది ఎమ్మెల్యేగా కేశవరెడ్డి గారు 16/1/2009, అంతకుముందు 3/4/2008, అంతకుముందు డేటెడ్ ఫస్ట్ మనకు జీవో ఇచ్చిన డేట్ 17/1/2008. జీవో కాపీ కూడా మీకు ఇస్తా. 17/1/2008లో ఈ జీవో వచ్చింది. ఈ జీవో వస్తే ఆ జీవోకు 2008 4వ నెల 3వ తేదీ రోజు రామ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్కి వీరి ప్రభుత్వం ఎమ్మెల్యేగా కేశవరెడ్డి గారు పని అప్పచెప్తారు. 44 కోట్ల ఎస్టిమేషన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఈ 44 కోట్ల రూపాయలతో కేశవరెడ్డి గారు 2008లో వచ్చినటువంటి జీవో అప్పచెప్పి పని మొదలు పెడితే ఇక్కడ గమ్మత్తు ఏమంటే మీరు చూడాలి, ఇక్కడ ఇది 36 కోట్ల 60 లక్షలు, 34 కోట్ల 60 లక్షలు ఆల్రెడీ ఇచ్చేస్తారు. 44 కోట్ల యూజీడీలో 36 కోట్లు రిలీజ్ చేసేస్తారు. ఎప్పటికీ దాదాపు 16/1/2009 అగ్రిమెంట్ నెంబర్ డేట్ రిలీజ్ ఏమేమి చేశారంటే మొత్తం నిధులన్నీ రిలీజ్ చేసేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ 2014-19 నేను ఎమ్మెల్యేగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రామ్కీ తోటి ఎందుకు ఇంత ఆలస్యమైంది, ఈ నిధులన్నీ అయిపోయినాయి, వీళ్ళకి బిల్స్ ఎట్లా ఇచ్చారు, అసలు యూజీడీ పనే జరగలేదని చెప్పి ప్రత్యేక దృష్టి పెట్టి నేను వాళ్ళని పిలిపించి మాట్లాడితే వాళ్ళు చెప్పి నిజాలు చూస్తే అత్యంత భయంకరంగా డబ్బులు అయితే అయిపోయినా కానీ ఇక్కడ చూస్తే మాత్రం పనులు మాత్రం సున్నా, ఎక్కడ ఏమీ జరగకపోతే మళ్ళీ వాళ్ళని పిలిపించి 5 సంవత్సరాలు దాదాపు 95% పనులు పూర్తి చేసి, నేను ఆ రోజు ప్రత్యేకంగా మీకు కూడా ఎన్నోసార్లు చెప్పాను, ఈ రకంగా గత ప్రభుత్వాలు చేసిన పొరపాట్ల వల్ల ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి చేసిన తర్వాత చేసిన తర్వాత మళ్ళా మా ప్రభుత్వము నేను ఓడిపోయిన తర్వాత మళ్ళీ 2019లో ఇదే ఎమ్మెల్యే గారు అధికారంలోకి వస్తారు. వచ్చిన తర్వాత ఇది హైలైట్ ఏమంటే ఇది చూడాలి మీరు, బుగ్గన రాజేంద్రనాథ్ గారు రెడ్డి గారు విజిట్కి వస్తారు. వస్తే ఫైనాన్స్ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తారు కేశవరెడ్డి గారు, అయ్యా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 44 కోట్లతో ఇంకా మాకు కుదరలేదు, మాకు ఇంకొక 26 కోట్లు కావాలని, 26 కోట్లు కావాలని చెప్పి ఇస్తే దానికి ఎక్స్టెన్షన్కి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదన ఒక్క రూపాయి కూడా పోయిన గవర్నమెంట్ శాంక్షన్ చేయలే. నేను వీళ్ళు మాట్లాడతారు, మొన్న ప్రభుత్వంలో పూర్తి చేసేసారంట. నిన్న మాట్లాడి ఇక్కడ మీడియాలో చూశాను, మొత్తం చేసేసారంట. మరి మొత్తం చేసేసింటే మరి మీ ఎమ్మెల్యే గారే 26 కోట్లు కావాలని చెప్పి ప్రతిపాదన రెండు స్కీములు కలిపి ఎందుకు పెట్టారు? మరి 44 కోట్ల రూపాయలతోటి ఆ రోజు అగ్రిమెంట్ డేటు ఒక టైం పెట్టి చేశారు. ఆ టైం లోపల 36 కోట్లు ఎట్లా రిలీజ్ చేసేసుకున్నారు? కానీ ఈరోజు ఒక విషయం తెలిసింది నాకు, ఏంటంటే ఒక పక్క బుడ్డా రేణుక గారు ఇన్ఛార్జ్ ఉన్నారు వైసీపీలో, ఇక్కడ చూస్తేనేమో మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ ఆంతర్యం ఏమంటే ఇప్పుడు చెప్పడం, మీరు ఎంక్వైరీ కమిషన్ వేయాలంటున్నారు. దీని మీద మాజీ ఎమ్మెల్యే మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలని వాళ్ళ పార్టీ నుంచే ఇండైరెక్ట్ గా మాట్లాడేటట్టుగా ఉంది. అంటే మిగతా వాళ్ళు మాట్లాడారు. నేను ఏదంటే మీరు అవినీతిని బయట పెట్టాలా, ఈ ప్రభుత్వం మీరు పట్టించుకోవడం లేదు. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు ఈ రిపోర్ట్ చూస్తే నేను పబ్లిక్ హెల్త్ నుంచి తెప్పిస్తే, నేను మొన్న తెప్పించిన దాంట్లో వాడు 26 కోట్లకి ఇస్తే ఇంకా 13 కోట్ల రూపాయలు కావాలా యూజీడీ కంప్లీట్ చేయడానికి అని చెప్పి ఇది గవర్నమెంట్ రిపోర్ట్. అంటే ఎక్కడికి పోయినాయి ఈ డబ్బులు? కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగానే మీ కోరిక మేరకు ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానంటే డెఫినెట్గా దీంట్లో ఏం జరిగిందో ఎంక్వైరీ కమిషన్ వేపిస్తాం. వేపించడమే కాకుండా దీనికి నిధులు ఏ రకంగా మీరు సర్వనాశనం చేశారు, సర్వనాశనం చేసినటువంటి మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు పాపం ఒక ఆయన నాకు చెప్తున్నాడు మేలుకోవాలంట ప్రజాప్రతినిధి. ఏం మేలుకోవాలి? ఏది మేలుకోవాలి? గతంలో చేసిన పనిని ఇన్నేళ్లు 2008లో ఎగ్జిక్యూట్ చేసి 2, 3, 4 ఏళ్లలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుని ఇన్నేళ్ళైనా చేయకుండా చేసినటువంటి గుంతలు గుంతలుగా తవ్వి నాశనం చేస్తే దాన్ని పూర్తి చేయడానికి మేము 14, 19లో ప్రయత్నం చేస్తే మళ్ళా ఆ టైంలో కూడా పూర్తి కాక మీరు చేసిన పాపానికి, మీరు చేసిన అవినీతికి, మీరు చేసినటువంటి తప్పిదాలకు 26 కోట్లు మళ్ళీ ఎక్స్ట్రా కావాలని అడిగితే 36 కోట్లు అయిపోయిన తర్వాత ఈ రోజు వరకు ఏమీ చేయకుండా చెందకుండా మళ్ళీ ఈ రోజు వచ్చి మీరు వచ్చారు, మీరు పూర్తి చేయండి. మేము మీరు చేసిన ఈ పాపాన్ని ఎమ్మిగనూరులో ఎట్లా కడిగి మళ్ళీ శుద్ధి చేయాలి? చిత్తశుద్ధి మీకు కాదు ఉండేది, మాకుంది చిత్తశుద్ధి. ఈరోజు ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. మా తండ్రి గారి ప్రతిపాదన ఏదైతే Kurnool to Mantralayam via Yemmiganur railway line నిన్న చూశారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ రోజు గర్వంగా తెలియజేస్తాం. మళ్ళీ మోహన్ రెడ్డి గారు తనయుడుగా కూటమి అభ్యర్థిగా చంద్రబాబు గారి ఆశీస్సులతో నిన్న ఢిల్లీకి పోయి డిపిఆర్కి ఆమోదం తెలుపుకొని రావడం జరిగిందని చెప్పి పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇది నెంబర్ 1 ప్రాజెక్ట్. నెంబర్ 2, సంవత్సరం లోపల గతంలో మీరు ఆర్టీఎస్ రైట్ కెనాల్ ఏదైతే ప్రాజెక్టుని సర్వనాశనం చేశారో దాన్ని కేబినెట్ లో పెట్టి మళ్ళీ ఆమోదం చేయించి ఆ ప్రాజెక్ట్ని కొనసాగించాలని చెప్పించింది ఇదే జయనాగేశ్వరుడు, ఇదే కూటమి అభ్యర్థి, ఇదే కూటమి అభ్యర్థి పార్టీలు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో బీజేపీ కావచ్చు, అదే రకం జనసేన కావచ్చు. మరి అదే విధంగా మూడో విషయం వచ్చినప్పుడు ఎమ్మిగనూరుకు తాగడానికి నీళ్లు గతంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టుని ఏదైతే యూజీడీ లాగే మొదలు పెట్టామని చెప్పి సర్వనాశనం చేసి దాన్ని కుదేలు చేసి మూలపడేశారు. దాన్ని కూడా టెండర్లు పిలిపించి మళ్ళీ 3 టెండర్లు పిలిపించి ఇమ్మీడియట్ గా దాన్ని డివిజన్ చేసి అతి త్వరలో దాన్ని కూడా ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి. అంతేకాకుండా మొన్న ఢిల్లీకి పోయినటువంటి దాంట్లో బైపాస్ ఎమ్మిగనూరుకి ఆల్రెడీ ప్రీ అప్రూవల్ 200 పైచిలుకు కోట్లతో మనకు బైపాస్ రోడ్డు ఆమోదం అయినట్టే ఆల్మోస్ట్. మొన్న పోయినప్పుడు చాలా పాజిటివ్ గా గడ్కరీ గారు మంత్రివర్యులు స్పందించడం జరిగింది. అది కాక నేనేమడిగానంటే ఇంకా నేషనల్ హైవే అప్గ్రేడేషన్ కూడా నాకు ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకు మాకు కావాలా, చాలా అత్యవసరం అంటే దానికి కూడా పాజిటివ్ గా స్పందించడం జరిగింది. మొదటి విజయం మనకు ఎమ్మిగనూరుకి ఆల్మోస్ట్ బైపాస్ శాంక్షన్ అయిందనే వార్త ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ విషయాన్ని పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి అది కాకుండా అటువంటిది ఈరోజు యూజీడీ గురించి మా చిత్తశుద్ధి గురించి మాట్లాడేటప్పుడు అసలు మీరు చేసిన తప్పుడు పనులు ఏ రకంగా ఉన్నాయో మీరు ఆలోచించుకోవాలా. ఏదైతే మీ అందరి మనసులో మాట నాకు అర్థమైంది ఏమంటే, పాపం మేము ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతామంటే దానికంటే తొందర ఎంక్వైరీ చేయాలనే తొందర ఎక్కువ ఉంది మీకు. మీరు ఇచ్చినటువంటి సూచనని ఇండైరెక్ట్గా ఎంక్వైరీ కమిషన్ తప్పకుండా వేయిస్తాం. వేయించడమే కాకుండా దీనికి ఎంత వచ్చింది ఎంత కావాలని చూసి దీన్ని కూడా ప్రజలకి, ఎమ్మిగనూరు ప్రజలకు అర్థం కావాలా. ఈ ప్రాజెక్టు నాశనం కావడానికి కారకులు మీరే. ఈ ప్రాజెక్టు నాశనమైనటువంటి ప్రాజెక్టు మళ్ళీ దాన్ని బ్రతికించి మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత రేట్లు కానీ అన్ని కానీ సమర్థవంతంగా దాన్ని కుదించుకొని దాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యతను తెచ్చి ఈరోజు మా ప్రభుత్వం మీద పెట్టారు. 2014-19లో ఇదే మాట చెప్పి నేను ఆల్మోస్ట్ కాంట్రాక్ట్ కన్విన్స్ చేసి 95% పూర్తి చేస్తే మీకు జ్ఞాపకం ఉంది, కౌన్సిల్లో వచ్చి అప్పటి ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను 6 నెలల ఎన్ని నెలలు అన్నారు ఆయన, 3 నెలల్లో నేను ముగిస్తానని చెప్పారు వారు. మరి వారు 5 ఏళ్ళు ఏమీ చేయకుండా, మీ పార్టీ ఏమీ చేయకుండా ఈ రోజు వచ్చి మీరు మాట్లాడేటువంటి మాటలు ప్రజలందరూ గమనిస్తున్నారు. నేను అందుకే చెప్పేది, విష ప్రచారం చేయడం మానుకొని కరోనా వైరస్ లాంటి ఒక సాక్షి పత్రికను పెట్టుకొని, అదేవిధంగా ఒక క్యాన్సర్ గడ్డ లాంటి నాయకత్వంలో మీరు రాష్ట్రాన్ని, అదేవిధంగా రాయలసీమను ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా తప్పుదోవ పట్టించి చేసిన మంచిని కూడా చెడుగా చూపించడం పద్ధతి కాదని చెప్పి పాత్రికేయ ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే నిన్న ఢిల్లీకి పోయిన తర్వాత అక్కడ ఆ ప్రాజెక్టుల విషయంలో సానుకూలంగా స్పందించినటువంటి మా ఎంపీలకు, అదేవిధంగా మా కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా గడ్కరీ గారికి, మంత్రివర్యులకు, మంత్రివర్యులు వైష్ణవ్ గారికి, రైల్వే శాఖ మంత్రులు అందరికి కూడా, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున అన్నదాత సుఖీ భవని చెప్పిన విధంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇచ్చినటువంటి మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వార్తలే ఎట్లయితే ఇప్పుడు చూపించి చెప్పానో వార్తలు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు రాయడమే. మీరేమంటున్నా, మేము ఎవరి మీద కక్ష లేదు మాకు. చట్టపరంగా ఈరోజు మీరే అన్నారు యూజీడీ గురించి మాట్లాడుతూ వేరే వాళ్ళతో మాట్లాడించారు అక్కడ పక్కన, మీరు ఎందుకు అవినీతిని బయట పెట్టడం లే, ఎంక్వైరీ కమిషన్ వేయించండి అనేటట్టు మాట్లాడే వాళ్ళ ఆలోచన అదే. మీ ఆలోచన అర్థమైంది. డెఫినెట్గా ఇటు పని పూర్తి చేస్తే ఎంక్వైరీ కమిషన్ వేపిస్తాం. ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకున్నప్పుడు మీకు ఇబ్బంది ఏముంటుంది? మీరు తప్పు లేదనుకుంటే, ఇప్పుడు గతంలో మీరు చేశారు, 52 రోజులు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని 50 పైసల అవినీతిని కూడా నిరూపించలేక మీరు జైల్లో పెట్టిన మాట వాస్తవం కాదా? మళ్ళీ ఆ రోజు మీకు ఈ నీతులు గుర్తు రాలేదా? అంటే మీరు చేస్తే చాలా కరెక్టు, ఇతరులు చేస్తే మాత్రం అది దౌర్జన్యం. మేము స్పష్టంగా చెప్తున్నాం, చట్టపరంగా చర్యలు ఉంటాయి, ఖచ్చితంగా చట్టపరంగా. మరి ప్రతి వేలు తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపుతున్నాయి. నెక్స్ట్ ఎక్కడికి వస్తుంది? ఇవన్నీ ఆధారాలు సేకరిస్తున్నారు, ఆధారాలు సేకరిస్తున్నారు. మీరు ఎంత ఘనులంటే గొడ్డలి పోటునే గుండెపోటుని రాసిన పేపర్ ఇది. కాబట్టి మా ధర్మం కూడా ఏమంటే, ఒక గొడ్డలి పోటుని గుండెపోటుగా సృష్టించినటువంటి ఈ పేపర్లో కొంతమంది ఉంటారు అమాయకంగా నమ్మేటోళ్ళు. కాబట్టి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని ఈ ప్రెస్ మీట్. ఎవరు ఉంటారు, చదువుతారు, చదివినప్పుడు ఇది నిజం అనుకుంటారు. కాబట్టి ఇటువంటి అవినీతి మద్యం కుంభకోణంలో ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎవరైతే చట్టపరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష తప్పదు. కింద నుంచి పై వరకు డొంక కదిలితే మొత్తం కదిలింది, డొంకంతా కదిలింది అన్నట్టు ఇప్పుడు ఎవరైతే మూల విరాట్తో పాటు అందరికీ శిక్ష తప్పదని తెలియజేస్తుంది.